పల్లవి ప్రశాంత్ అరెస్టుపై పోలీసులు స్పందించారు. త్వరలో బిగ్ బాస్ నిర్వాహకులను కూడా ప్రశ్నిస్తామని చెప్పారు. ఆ రోజు పల్లవి ప్రశాంత్ కావాలనే అక్కడున్న యువకులను రెచ్చగొట్టాలని ప్రకటించారని డీజీపీ విజయ్ తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని, పల్లవి ప్రశాంత్ ను వేరే దారిలో పంపించామని, పాపులారిటీ కోసమే మళ్లీ వచ్చి అక్కడి వారిని రెచ్చగొట్టారని చెప్పారు డీసీపీ.
ఆ రోజు జరిగిన సంఘటనల పైన రెండు ఎఫ్ఐఆర్లు బుక్ అయినాయి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో. మొదటి ఎఫ్ఐఆర్లో ఏదైతే ఆ రోజు ఆ రోడ్ పైన జరిగిన వ్యాండలిజం, ఒక దాదాపు ఆరు ఆర్టీసీ బస్సులు డ్యామేజ్ అయినాయి, కొన్ని పోలీస్ వాహనాలు డ్యామేజ్ అయినాయి, కొన్ని ప్రైవేటు వ్యక్తుల వాహనాలు కూడా డ్యామేజ్ అయినాయి. తర్వాత అక్కడ ఉన్న డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ని కూడా గాలి కొదిలేసి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Police చెప్తున్న ఇస్తున్న ఆర్డర్స్ని కూడా వాళ్ళు ఉల్లంఘించి ఆ కార్యకలాపాలకి పాల్పడ్డారు. వాళ్ళందరినీ ఇప్పుడు గుర్తించే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మొదటి కేసులో పదహారు మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. ఈ రెండో ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దాంట్లో ఎవరైతే మెయిన్ పర్సన్ ఉన్నారో ఆ బిగ్ బాస్ గెలిచిన వ్యక్తి, తర్వాత ఆయన బ్రదర్, వాళ్ళిద్దరూ క్లియర్గా పోలీస్ ఈవెంట్ దగ్గర ఉన్న పోలీసు ఆల్రెడీ బయట అన్లాఫుల్ అసెంబ్లీ ఏదైతే జరిగి ఉందో అక్కడికి వెళ్ళొద్దని క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వేరే రూట్ నుంచి పంపించేశారు. పంపించిన తర్వాత కూడా he clearly violated police instructions and unauthorizedly he came back to the spot and thereby he provoked lot of people there to indulge in further violence, leading to uncontrollable situation. So దాన్ని బట్టి clear based on evidence we are taking strict action. ఇంకా ఎవరైతే అక్కడ those who have indulged in further violence, damaging property, causing inconvenience for hours together, lot of traffic uh, was stopped, a lot of uh, private persons were uh, abused, uh, heckled. So వాళ్ళందరినీ వన్ బై వన్ ఐడెంటిఫై చేసి ఇంకా ఎవరైతే ఉన్న ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము,
దాంట్లో బిగ్ బాస్ ఆర్గనైజర్స్ ఉన్నారు సార్. మీరు మీరు నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసే దాంట్లో బిగ్ బాస్ ఆర్గనైజర్స్ని మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తారా? వాళ్ళకి ఏదైనా నోటీసులు ఇచ్చి విచారిస్తారా?
ఖచ్చితంగా చేస్తాం.
Bigg Boss seven winner Pallavi Prashanth కేసులో ప్రజావాణిని ఆశ్రయించారు అతడి తరపు లాయర్. ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. అయితే పల్లవి ప్రశాంత్ ను అన్యాయంగా అరెస్ట్ చేశారన్నారు లాయర్. ఈ అక్రమ అరెస్టు వెనుక రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. పూర్తిస్థాయి విచారణ జరిపించాలని ప్రజావాణిలో సీఎంకు విజ్ఞప్తి చేశారు.
పాలనను కరెంటు డిపార్ట్మెంట్లో దాదాపు ఎనభై ఐదు వేల కోట్లు ఎనభై ఐదు వేల కోట్లు అవినీతి జరిగిందని మనకు అలిగేషన్స్ వస్తున్నాయి. నిన్న అసెంబ్లీలో Honourable Chief Minister for the state of Telangana Revanth Reddy గారు విద్యుత్ శాఖపై న్యాయ విచారణకు కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. తన చాణక్య నీతి కాదు కదా, టాక్టిక్స్ అనేటివి మానుకోవాలి. ఆయనది అసలు ఏం సెక్షన్సే లేవు. మా ఈ ఇంత ప్రాక్టీస్లో దాదాపు ఆ- ఆ ముప్పావు డజన్ సెక్షన్స్, తొమ్మిది సెక్షన్స్ పెట్టి ఆయనను మానసికంగా కానీ వాళ్ళ ఫాదర్ పేరెంట్స్ని కూడా మానసికంగా వేధించిన ఆ, సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. జూబ్లీ హిల్స్ ఎస్హెచ్ఓకి ఆల్రెడీ ప్లస్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరైతే ప- పనిచేశారో ప్రభాకర్ రావు గారితో ఇవన్నీ కూడా Jubilee Hills S H O and A C P వాళ్ళ సహకారంతోనే.